Nellore జిల్లా సేల్స్ టాక్స్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో లేబర్ యాక్ట్ పై అవగాహన సదస్సు కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ ఏసీ రీడింగ్ రూమ్ లో నిర్వహించారు. ఈ లేబర్ యాక్ట్ అవగాహన సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు జిల్లా labour deputy commissioner CH Vijay Kumar Reddy, Kavali circle GST assistant commissioner PSS Veera Prasadarao, Andhra Pradesh tax bar association vice president doctor Sunil Kumar, Nellore జిల్లా sales tax bar association secretary Venkatesh, Andhra chamber of commerce chairman V Raghava Naidu, vice chairman AVS Krishnamohan Reddy పాల్గొని ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి లేబర్ యాక్ట్ అవగాహన సదస్సు కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం లేబర్ యాక్ట్ పై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుని చట్టాలపై క్లుప్తంగా నెల్లూరు జిల్లా labour deputy commissioner CH Vijay Kumar Reddy, Kavali circle GST assistant commissioner PSS Veera Prasadarao వివరించారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా labour deputy commissioner CH Vijay Kumar Reddy మీడియాతో మాట్లాడారు.
ఇవాళ మన కృష్ణమోహన్ రెడ్డి గారు మరియు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు సునీల్ గారు, ఇతర అందరు ప్రతినిధులు కొత్త లేబర్ కోడ్స్ అమల్లోకి వచ్చినందున దాని మీద ప్రజలకి మరియు ఇతర వ్యాపార వర్గాలకి సరిగా అవగాహన లేదని చెప్పి వాళ్ళందరికీ ఒక అవగాహన కార్యక్రమం లాగా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇప్పుడున్న ప్రజెంట్ కార్మిక చట్టాల్లో ఏమున్నాయి ప్రొవిజన్స్, కొత్త కోడ్లో ఏం ప్రొవిజన్స్ వస్తున్నాయి, దానివల్ల ఏమేమి మార్పులు జరగబోతున్నాయి, దానికి అనుగుణంగా వ్యాపార వర్గాల్లో ఏమేమి చేంజెస్ చేసుకోవాలి, వర్కర్లకు ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి ఈ లేబర్ కోడ్స్ వల్ల అనేవన్నీ కూడా ఒక అవగాహన కల్పించడం కోసం ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కమర్షియల్ ట్యాక్స్ నుంచి కూడా సార్ వాళ్ళు వచ్చినారు. వాళ్ళు కూడా వ్యాపార వర్గాలకి ట్యాక్సేషన్ సంబంధించి వాటి గురించి అవగాహన కల్పిస్తారు. సో వర్కర్లందరూ కూడా ఈ కార్మిక చట్టాలు ఏవైతే కొత్తగా వచ్చినాయో దానివల్ల వచ్చే అడ్వాంటేజెస్ వాళ్ళకి చాలా ఉన్నాయి. సపోజ్ ఇప్పుడున్న మినిమం వేజ్ యాక్ట్ లో ఏవైతే మినిమం వేజ్ ప్రిస్క్రైబ్ చేస్తున్నారో అది గవర్నమెంట్ వాళ్ళు నేషనల్ లెవెల్లో ఒకే వేజ్, కొంత వేజ్ కన్నా తగ్గకుండా ఉండేలాగా వేజ్ ప్రిస్క్రైబ్ చేయడం జరిగింది. అదేవిధంగా బోనస్ లిమిటేషన్ ఇప్పుడు 21,000 మాత్రమే ఉంది, దాన్ని కూడా పెంచడం జరుగుతూ ఉంది. తర్వాత ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనే దాన్ని కూడా ఒక కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. ఇవన్నీ సోషల్ సెక్యూరిటీ, అనార్గనైజ్డ్ వర్కర్స్, ఇప్పుడైతే గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు ఎటువంటి స్కీములు లేవు. వాళ్ళకు కూడా స్కీములు తీసుకొచ్చేలాగా గవర్నమెంట్ సోషల్ సెక్యూరిటీ కోడ్ లో ప్రొవిజన్స్ పెట్టడం జరిగింది. సో ఇవన్నీ కూడా వర్కర్లకి అనేక రకమైన ప్రయోజనకరమైన ప్రొవిజన్స్ ఉన్నాయి. సో వాటన్నిటి గురించి ఇవాళ మన బార్ వాళ్ళకి, వ్యాపార వర్గాలకి అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసిన ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళకి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు Chamber of Commerce, Auditors, Tax Payers, Accountants Association వాళ్ళ విజ్ఞప్తి మేరకు ఈ రోజు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రొఫెషన్ ట్యాక్స్ మీద వ్యాపార మిత్రులకు, ఆడిటర్లకు, తర్వాత మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ కి వీళ్ళందరూ పే చేయవలసినటువంటి వృత్తి పన్ను ప్రొఫెషన్ ట్యాక్స్ కి సంబంధించి ఆ చట్టంలో వచ్చినటువంటి లేటెస్ట్ చేంజెస్ మీద, తర్వాత ఆ పన్ను చెల్లింపు విధానంలో వచ్చేటటువంటి సాంకేతిక సమస్యల మీద వీరికి అవగాహన కల్పించడం కోసం ఇక్కడ ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి ఈ కార్యక్రమానికి జిఎస్టి డిపార్ట్మెంట్ నెల్లూరు డివిజన్ తరఫున నన్ను ఇక్కడికి పిలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రొఫెషన్ ట్యాక్స్ మీద గతంలో ఉన్నటువంటి చట్టానికి సంబంధించినటువంటి సెక్షన్స్, రూల్స్, ఆ తర్వాత కాలక్రమేణా వచ్చినటువంటి మార్పులు, ఈ మార్పుల్లో భాగంగా ఈ వృత్తి పన్ను యొక్క స్లాబ్లు, షెడ్యూల్స్, ఎవరు ఈ చట్ట పరిధిలోకి వస్తారు, ఎవరు ఈ చట్టంలో నుంచి మినహాయింపును కలిగి ఉన్నారు, తర్వాత ఈ యొక్క వృత్తి పన్ను చెల్లింపు చేసేటటువంటి విధానంలో వచ్చినటువంటి మార్పులు, వీటన్నింటి గురించి కూలంకషంగా ఇక్కడ వీళ్లకు వివరించడం అనేటటువంటిది ఈ కార్యక్రమంలో భాగంగా జరుగుతూ ఉంది. తర్వాత ఈ కార్యక్రమంలో ఈ ట్రైనింగ్ సెషన్ ముగిసిన తర్వాత ఒక ఇంటరాక్షన్ సెషన్ లో వారికి ఉన్నటువంటి సందేహాలన్నింటి మీద నివృత్తి చేసే విధంగా వాటికి సమాధానాలు చెప్పడం జరుగుతూ ఉంది. ఇటువంటి కార్యక్రమం రాష్ట్ర ఆదాయానికి, తర్వాత సరళతరమైనటువంటి పన్ను విధానం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి దానికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత ఇందులో వచ్చినటువంటి సాంకేతిక మార్పులు మొత్తం ఆన్లైన్ విధానం ద్వారానే ఈ యొక్క చట్టం కూడా రూపొందించబడింది. తర్వాత ఫేస్లెస్ సిస్టమ్ ఉంది, ఎవరు ఆఫీస్కు రావాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఆన్లైన్ లో డైరెక్ట్ గానే ఈ యొక్క పేమెంట్స్ చేసేయచ్చు. 2 నిమిషాల్లోనే ఈ యొక్క పేమెంట్ చేసే విధంగా ఇక్కడ ఈ చట్టాన్ని రూపొందించడం జరిగింది. ఈ మార్పులు ఆ వ్యాపార వర్గాలకు, అందుకు సహాయకులుగా ఉండేటటువంటి మన ఆడిటర్ మిత్రులు వీళ్ళందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. రాష్ట్ర ఆదాయానికి కూడా ఈ మార్పులు ఎంత ఉపయోగకరంగా ఉంటాయి అనేది వివరించడమే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. ఈ కార్యక్రమానికి నన్ను ఇక్కడ అతిథిగా పిలిచినందుకు మన యొక్క ఛాంబర్ ఆఫ్ కామర్స్ మిత్రులకు అందరికీ కూడా.
నమ పితృభ్యో నమ, శ్రీ విజయదుర్గా పరాదేవతాభ్యో నమ. 2017-18 వరకు అనేక చట్టాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ భిన్నంగా వేటికి వాటికి సపరేట్ గా ఉండేటటువంటి వాటిని అన్నింటినీ కూడా ఒకే దేశం ఒకే పన్ను పేరుతో జిఎస్టి చట్టాన్ని తీసుకొచ్చిన తర్వాత ఈ జిఎస్టి చట్టంలో రోజు కూడా ఆడిటర్లంతా కూడా పూర్తిగా తలమునకలై వ్యాపారస్తులు ఒకవైపు, ఆడిటర్లు ఒకవైపు, 24 గంటలు రిటర్న్లు వేసుకోవడం, ఈ బుక్స్ మెయింటైన్ చేయడం, వీటిలోనే హడావుడైపోతూ ఇతరమైన చట్టాల మీద మా దృష్టి పూర్తిగా కొద్దిగా దాని నుంచి పక్క తిరిగినటువంటి సందర్భంలో వీటిని మా మీద కొంచెం వాటి మీద కూడా అవగాహన పెంచుకోవాల్సిన పరిస్థితి వాళ్ళు ఏర్పడింది. ఎందుకంటే ఒకే చట్టం ఒకే పన్ను అనేటటువంటిది కేవలం జిఎస్టీలోనే కాకుండా ఇటు లేబర్లో లాలో కావచ్చు, ప్రొఫెషనల్ వృత్తి పనుల్లో కూడా కొంచెం చిన్న చిన్న మార్పులతో కావచ్చు, ఈ కొత్త మార్పులు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నాలు జరుగుతున్న సందర్భంలో ఆడిటర్లందరికీ కూడా ఈ అవగాహన కుదిర్చే నిమిత్తంగా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం మిత్రులు వెంకటేష్ గారు, అన్న కృష్ణమోహన్ అన్న గారు అందరి సారథ్యంలో ఇవాళ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి లేబర్ శాఖకు సంబంధించినటువంటి డిప్యూటీ కమిషనర్ గారు, అలాగే వాణిజ్య పన్నుల శాఖకు సంబంధించి జిఎస్టీ డిపార్ట్మెంట్ నుంచి ప్రసాద్ సార్ గారు ఇద్దరు కూడా ఇవాళ వక్తలుగా ఇక్కడికి విచ్చేయడం, ఈ కార్యక్రమంలో అనేక మంది మాకు చట్టంలో తెలియని కొన్ని మార్పుల్ని కూడా ఇవాళ తెలుసుకునేటటువంటి ఒక ప్రయత్నం జరిగింది. ఇందులో ప్రత్యేకంగా ఈ సందేశాన్ని ఎక్కువ మందికి విస్తృతపరిచేటటువంటి పాత్రికేయులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే విచ్చేసిన అందరికీ కూడా, ఆత్మీయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హరిఓం.